అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ టారిఫ్ దెబ్బతో అన్ని రంగాలు కుదేలవుతున్నాయి. ప్రధానంగా ఆక్వా రైతులపై పెను ప్రభావం పడుతోంది. దళారులంతా కలిసి రొయ్యల రేట్లను తగ్గించడంతో అన్నదాతలు ఇబ్బందులు పడుతున్నారు. దళారులు, ఎక్స్పోర్టర్లు కంపెనీలతో ఏకమయ్యి రైతులతో ఆడుకుంటున్నారు. అమెరికాకే కాకుండా చాలా దేశాలకు రొయ్యలు ఎగుమతవుతాయి. అమెరికాకు నలభై యాభై కౌంట్ రొయ్య వెళ్తోంది. వంద కౌంట్ రొయ్యకి నలభై నుంచి యాభై రూపాయలు తగ్గించడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. కూటమి సర్కార్ వచ్చాక అంతా సాఫీగా వ్యాపారాలు జరుగుతున్న సమయంలో ఒక్కసారిగా ట్రంప్ రూపంలో పిడుగు పడినట్లయింది. తమను ప్రభుత్వమే ఆదుకోవాలని ఆక్వా రైతులు కోరుకుంటున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి ప్రసాద్ అందిస్తారు.
సంక్షోభం దిశలో ఇటు ఆక్వా రైతులు అయితే ఉన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే ఆక్వా సాగు చేసే రైతులు అయితే పలు సమస్యల మీద ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి అనేక సార్లు తీసుకెళ్లారు. అయితే సమస్యలు పరిష్కారం కానప్పటికీ ఇప్పుడు తాజాగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇటు ఆక్వా మీద విధించిన ఇది సుంకం పైన కూడా ఆక్వా రైతులు మరింత ఆందోళనకు దిగే పరిస్థితి అయితే ఏర్పడింది. ఇక్కడ మనతో పాటు ఆక్వా రైతులు, ఆక్వా సంఘ నాయకులు ఉన్నారు. వారిని అడిగి ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ విధించిన ఈ రైతు ఆక్వా ఎగుమతుల మీద సుంకం ఇది ఆక్వా రంగం మీద ఏ విధంగా భారం మోపుతుంది అనుకుంటున్నారు?
ఇది ఆయన చెప్పిన దాని ప్రకారం ఇరవై ఆరు శాతం ట్రంప్ గారు ప్రతీకార సుంకం కింద మరి ఆయన చర్యలు తీసుకునే భాగంలో ఈ రోజున దాని ఎఫెక్ట్ ముఖ్యంగా రొయ్య రైతుల మీద పడడం జరిగింది. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే ఆయన ఎంత పర్సెంట్ తీసుకుంటాడో ఏంటి విధి విధానాలు చెప్పకుండానే ఇక్కడ ఉన్నటువంటి సిండికేట్, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి రొయ్యల ఎక్స్పోర్ట్దారులందరూ కూడా ఏకమైపోయి రాత్రికి రాత్రే ఓవర్ నైటు రేటులు విపరీతంగా తగ్గించినటువంటి పరిస్థితి తీసుకుంటే ట్రంప్ చెప్పిన దానికంటే వీళ్ళు చేసేది పది రెట్లు ఎక్కువ ఉందనేది రైతులకు అన్యాయం అనే విషయాన్ని మేము ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. అదే కాదండి, ఖచ్చితంగా మేము ఈరోజు అనేక సమస్యలను ఎదుర్కొంటున్నాం. కేవలం అది కే ఎవరి ద్వారా అంటే ఈ ఎక్స్పోర్ట్స్ వల్ల, ఫీడ్ తయారు చేసేటువంటి ఫ్యాక్టరీ యజమానుల వల్ల. కేవలం ఇవి మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం ఎన్డీఏ వచ్చిన తర్వాత ఐదు శాతం సుంకాన్ని తగ్గించారు. ఈ ఐదు శాతం సుంకాన్ని తగ్గించిన తర్వాత ఎక్స్పోర్ట్స్ మీద, మరి దిగుమతి సరుకుల మీద ఐదు శాతం సుంకాన్ని తగ్గించినప్పుడు ఇమీడియట్గా దాన్ని పరిగణలోకి తీసుకుంటే ఇవాళ మేత ధరలు అనేవి తీవ్రంగా తగ్గించాలని అవసరం ఉంది. దాన్ని పరిగణలోకి తీసుకుని అమలు చేయడానికి వీళ్ళకి ఇంతకాలం పట్టిందే, ఇప్పటికీ కూడా జరగలేదే. అటువంటిది మా ఆయన కేవలం అమెరికా ఒక్క దేశానికి వెళ్ళట్లేదండి. మన రైళ్ళు నేను కేవలం అక్కడికి వెళ్ళేది నలభై యాభై ఆ కౌంట్లు మాత్రమే అక్కడికి వెళ్తాయి. మరి వంద కౌంట్కి కూడా నలభై రూపాయలు తగ్గించే పరిస్థితి వస్తే రైతు ఏం చేయాలండి?
ఇది ఎంత దారుణం! నడ్డి విరగ్గొట్టి మరి మూల కూర్చోబెట్టే పరిస్థితి. ఎన్డీఏ వచ్చిన తర్వాత చంద్రబాబు పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఒక ఏడెనిమిది నెలలుగా సాఫీగా జరుగుతున్నటువంటి పరిస్థితిలో పిడుగుపాటు లాంటి పరిస్థితి మా మీద పడింది. ముందు పది రూపాయలు తగ్గించారు, మరలా ఎలా కేజీ ఒక్కంటికి నలభై రూపాయలు తీసేస్తే ఎందుకు చేయాలి మేము చెరువులు? ఎవరి కోసం చేయాలి? ఈ చెరువులు చేసి మేము అప్పులైపోయి మా పిల్లం పిల్లలందరినీ రోడ్ల మీద వేసుకుంటే మరి కేవలం దళారీలుగా ఉన్నటువంటి ఆ ఎక్స్పోర్ట్స్ బాగుపడితే వాళ్ళ బాగు కోసమా? దా ఎనభై వేల కోట్ల ఆదాయం వస్తుందండి విదేశీ మార్గద్రవ్యం. అదంతా తీసుకుని ఈ దేశానికి రాష్ట్రానికి వచ్చేటువంటి ఆదాయం మేము తీసుకొస్తున్నాం. దాన్ని కూడా లెక్క చేయకుండా ఈ రోజున మరి వాళ్ళందరూ చేసే పనికి ఈ ప్రభుత్వం తీవ్రమైన చర్య తీసుకోవాలని చెప్పి మేము మేము ఈ విధంగా డిమాండ్ చేస్తున్నాం.
అంటే నిన్ననే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఆక్వా సంఘాలకు సంబంధించిన రైతులే కానీ ఆక్వా సంఘ నాయకులతోటి అలాగే ఎక్స్పోర్టర్స్ రెండు మూడు దఫాలుగా మీటింగులు పెట్టి వంద కౌంట్ని రెండు వందల ఇరవై రూపాయలకు కొనుగోలు చేయాలనేది కూడా ఆయన చెప్పారు. ఇది అమలవుతుందంటారా?
మేము ఏమంటామంటే సార్, గత ప్రభుత్వంలో మేము చాలా చూసాం, కానీ ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి వేరియేషన్ ఉందన్న విషయం మాకు తెలుసు. పాదయాత్రలో లోకేష్ గారి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారు రైతులతో మీటింగులు పెట్టారు. నెగ్గిన తర్వాత కూడా రైతులు రైతులు రైతులతో మీటింగులు జరిగిన మాట వాస్తవం. నిన్న జరిగిన విషయాన్ని మరి ప్రధానమంత్రితో మాట్లాడి ట్రంప్ గారికి కూడా చెప్తానని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. ఓకే, ఇది అమలు చేసే విధానం ఏంటి? రెండు రోజుల్లో మేము పెడతా అన్నారు. ఇది సరుకు ఏంటి సార్? ఇది ఇవాళ తేడా వచ్చిందంటే గంటలో మేము దీన్ని ఒబ్బిడి చేసుకోవాలి. ఆ గంటలో ఒబ్బిడి చేసుకోకపోతే ఎందుకు పని చేయదు, మట్టి అయిపోతాం. అటువంటి పరిస్థితుల్లో వేసిన కమిటీ పారదర్శకంగా ఉండాలి. ఏదో కమిటీ పెట్టారు కదని చెప్పి మా కన్నీళ్ళు తోడవడానికి పనిచేసే విధంగా ఉండకూడదు. దీంట్లో ప్రధానంగా రైతులకు ప్రధాన భూమికి ఇవ్వాలి. ప్రతి పదిహేను రోజులకి మానిటరింగ్ అనేది ఉండాలి ఈ కమిటీ వేసిన తర్వాత. ఆ విధి విధానాలు ఏంటో మరి ఏంటి ఇప్పటి వరకు మాకు చెప్పలేదు. అవి వస్తే ఖచ్చితంగా పని చేయించమని మాత్రం మేము అడుగుతాం. ఈ లోపు తీసుకోవాలని చర్యలు రెండు వందల ఇరవై రూపాయలు తగ్గకుండా వంద కౌంట్ తీసుకుంటున్నారు. అది అమలయ్యిందా అమలు కాలేదనేది ఇవాళ నుంచి స్టార్ట్ చేయాలి. మొన్న కూడా అండి చెరువు పాడైందని చెప్పి మేము పట్టుబడి పెట్టుకుంటాం, బళ్ళు పెట్టండి అంటే కూడా పెట్టకుండా పరిస్థితి ఉందండి. వెస్ట్ గోదావరిలో పదిహేను రోజుల కిందట ఒక రైతు ఆత్మహత్య చేసుకున్నాడండి. ఇవన్నీ చూసిన తర్వాత వీరవాసరంలో మేము మాట్లాడాం, అలాగే ఉండి ఆకివీడు ఆటలో మాట్లాడారు. నిన్ననే పాలకొల్లులో కూడా రైతులందరూ రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి. ఈ ప్రభుత్వం మీద నమ్మకంతో మేము వచ్చాం. అయితే దళారుల్ని ఎక్స్పోర్ట్స్కి భయపడి ఈ అధికారులు సరైనటువంటి న్యాయం చేయట్లేదు. దానివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది.
అంటే నిన్ననే చంద్రబాబు నాయుడు కేంద్రాన్ని కూడా లేఖ అనేది రాయడం జరిగింది. దీని మీద మీరు ఏమంటారు?
చాలా సంతోషమైన విషయం అండి. ఎందుకంటే ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారి యొక్క ఈ ప్రభుత్వం ప్రధాన భూమికి పోషిస్తుంది. అందులో భాగంగా ప్రధానమంత్రి గారు కూడా ఈ దేశానికి వచ్చేటువంటి ఈ ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు రాసిన లెటర్కి వెంటనే రెస్పాండ్ అవుతానని చెప్పి మేము ఆశాభావంతున్నాం. మేము అందుకే అంటున్నాం, ఆయన చెప్పినట్లుగా రేపు కమిటీ వస్తే ఆ కమిటీలో రైతు ప్రతినిధులు ఖచ్చితంగా పెట్టాలి.
అలాగే ఎవరైతే ఎక్స్పర్ట్స్ ఉన్నారో ఆ ఎక్స్పర్ట్స్ ఫీడు కూడా వాళ్ళే తయారు చేస్తున్నారు. సోయాబీన్స్ లాంటి ముడి సరుకులు అలాగే ఆయిల్ కానీ ఫిష్ ఆయిల్ కానీ తగ్గిపోతే ఇప్పటికి కూడా మాకు కేజీకి వచ్చి పాతిక రూపాయలు తగ్గించాలండి. అటువంటిది ఏం లేదండి వాళ్ళ, అది లేకుండా దోసేస్తున్నారు మమ్మల్ని పట్టుకుని. వీటన్నిటి మీద కూడా ఈ కమిటీ బాగా పనిచేయాలి. ఆ చంద్రబాబు నాయుడు గారి మీద ఆ నమ్మకం అయితే మాకు ఉందని చెప్పి ఈ సందర్భం తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు దళ ఇటు రొయ్యలు నమ్ముతున్న దళారులు అదిగా మోసం చేస్తున్నారు అనుకుంటారా రొయ్యలు కొనుబడే విషయంలో?
మోసం చేస్తున్నారు కదండి రైతునండి, రైతుని కంప్లీట్ మోసం చేస్తున్నారండి. ఎందుకంటే మెయిన్ ఏంటంటే అండి, రైతు మట్టుకి చాలా ఆర్థిక ఇబ్బందులు, చాలా ఇబ్బందులు ఉన్నాయండి. ఆక్వా రైతు మట్టుకి, ఆక్వా రైతు మట్టుకి అండి చాలా విపరీతమైన ఇబ్బందులు ఉన్నాయండి. మెయిన్ మన శేఖర్ గారు అన్నట్టు పీడు తగ్గించకపోతే అలా కల్చర్ చేయక్కర్లేదండి, మానేయచ్చండి. మేము ఉన్నమాట చెబుతున్నాను కదండి, అదండి.
ఇప్పటికే మన జిల్లాలో ఇటు పాలకొల్లు, నరసాపురం, ఆచంట నియోజకవర్గాలు క్రాప్ ఆల్రెడీ ప్రకటించే పరిస్థితి అయితే ఉంది. జూలై నుంచి ప్రకటిస్తాం మూడు నెలలు అని చెప్తున్నారు. దీని మీద మీరేమంటారు?
ప్రకటిస్తామండి, అందరూ ప్రకటిస్తామండి, అందరూ కలిపే చేస్తామండి. మేము మాకు ఒక సంఘం అనేది వచ్చింది కదండి, సంఘం మీద దాన్ని డెఫినెట్గా మొత్తం అందరూ అవసరమైతే ఎవరన్నా చేస్తానన్నా సరే ఊరుకోము కూడా అండి. అది కూడా చెబుతున్నాను కదండి. అది కూడా
ఇప్పుడు ఈ ఆక్వా రైతుల మీద ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా ఉందంటారా?
గవర్నమెంట్ అవుతే మట్టుకు సానుకూలంగానే ఉన్నట్టండి, గవర్నమెంట్ అవుతే మట్టుకు అండి, ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్. కానీ ఏంటంటే వాళ్ళకి కూడా మరి పైనుంచి ఆదేశాలు రావాలి కదండి, మోడీ గారు దగ్గర నుంచి గట్టాను. అదండి మెయిన్ అది.
ఏదైతే ఇటు పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా ఆక్వాని సాగు చేసే రైతులు అయితే ఇప్పటికే సంక్షోభంలో ఉన్నామనే పరిస్థితి అయితే ఇక్కడ కనపడుతుంది. తాజాగా ఇటు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకున్న నిర్ణయానికి నాయుడు ఇప్పటికే కేంద్రానికి లేఖ రాశారని, అలాగే పవన్ కళ్యాణ్ కూడా దీని మీద స్పందించి ఇటు ఆక్వా రైతులను ఇటు ఆక్వా సాగు చేసే విధంగా కూడా కృషి చేయాలని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఇది లేని పక్షంలో రానున్న కాలంలో ఇటు ఆ క్రాప్ ఆల్రెడీ ప్రకటించే పరిస్థితి అయితే ఇక్కడ ఉందంటున్నారు. అయ్యప్పతో ప్రసాద్, ప్రైమ్ నైన్, పశ్చిమ గోదావరి జిల్లా.